మహర్షుల వారిని ఎన్నో ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. అందులో ఒక ముస్లిం యువకుడు డాక్టర్ సయ్యద్ అనేవారు దర్శించటానికి వచ్చి ఏమంటున్నారో తెలుసా? మీరేమో కోరికలు వదులుకోమంటారు, కానీ ఈ శరీర ధర్మాలు ఉన్నాయి చూశారు, అవి ఆపరానివి, అవి ఉంటూనే ఉంటాయి. అనుక్షణము దాని పోషణ, దాని పాలన ఒకటి కాదు. మరి ఇవన్నీ కూడా ఏ విధంగా నేను నెరవేరుస్తాను అంటూ ఒక రకంగా మొరబెట్టుకున్నట్టే అన్నారు. ఏం చేయమంటారు నన్ను? దానికి మహర్షుల వారు, మోక్షమందు ఆసక్తి కలిగిన వారికి, అంటే సత్యాన్వేషణ చేసేవారికి కొన్ని అర్హతలు ఉండాలి. అంటే ఒక రకంగా ఎలిజిబిలిటీ క్రైటీరియా అనుకోవచ్చు మనం. ఇది ఒక రకంగా పరీక్ష కిందకే వస్తుంది. ఒకటి ఇచ్ఛ, రెండు భక్తి, మూడు శ్రద్ధ. ఇక్కడ శ్రద్ధ, భక్తి, ఇచ్ఛ అని మూడు రకాలు చెప్పారు కదా. ఇచ్ఛ అంటే ఈ దేహధర్మాలు, వాటికి కావలసినటువంటి ఆకలి దప్పులు తీర్చుకోవాలి కదా. శరీరం దాని ఎడల ఏ మమకారము లేకుండా నెరవేర్చు. తినడం తప్పు లేదు, నేను తింటున్నాను, ఈ బలాని ఆహారమే కావాలి, బలాని పానీయమే కావాలి. దాహం తీర్చుకోవటానికి ఏదైనా చాలు, ఆకలి తీర్చుకోవటానికి ఆహారం ఎంత కావాలి? చాలా తక్కువ కావాలి. ఉదాహరణకి పొట్ట యొక్క కెపాసిటీ 100 cc అనుకుందాం. మీరు అందులో సగమే తినండి.
మిగిలిన సగంలో, ఆ సగంలో నీరు తాగండి. 25% మిగిలి ఉంటుందిగా, జీర్ణక్రియ బాగా ఉంటుంది. ముఖ్యంగా ఈ విధంగా చేయకపోతే మీ విచారము ముందుకు సాగదు కదా. సరే, భక్తి శ్రద్ధ నేను విడిగా చెప్పక్కర్లేదు అంటూ చెప్పుకొచ్చారు. ముఖ్యంగా మీరు నాకు ఇచ్చే ఏమో వివరించారు. నేను మరి రోజుకి 3-4 సార్లు ఆహారం పుచ్చుకుంటాను. ఇతర దేహ అవసరాలను కూడా చూసుకోవడంతో చాలాసార్లు ఈ దేహం ఒక భారంగా అనిపిస్తూ ఉంటుంది నాకు. అటువంటి ఈ పిశాచం నుంచి తప్పించుకుని బయటపడేందుకు ఏదైనా ఉంటే చెప్పండి, మార్గం ఏమైనా ఉందే? దానికి మహర్షులు వారు నిదానంగా సమాధానం చెబుతూ, అసలు నీకు వచ్చిన చెరుపే చేసేది రాగద్వేషాలు. ఒక రకంగా నీవు తీసుకుంటే కర్మలు అంటున్నవే, అవి నీకు చెడు చెయ్యవు. నీవు ఎన్నిసార్లు ఆహారం తీసుకోవటం తప్పేమీ లేదు. కొందరు 2 సార్లు, కొందరు ఏకభుక్తము, కొందరు 3-4 సార్లు, కొందరు ఉపవాసం, ఒకటి కాదు, వారి వారి అవసరాన్ని బట్టి ఆహారం తీసుకోవచ్చు. ఇందాక చెప్పినట్లు, గతంలో చెప్పినట్టు, నాకు ఒకే రకమైన ఆహారం కావాలను, ఒకే విధమైన భోజనం కావాలను, అటువంటిది పట్టుపెట్టకుండా ఉంటే చాలు. ఏది దొరికితే అది తినండి. అంతేగాని పర్మిటేషన్స్ కాంబినేషన్స్ తోటి ఆహారం సేవించి సుఖంగా బాగా రుచిగా ఉంటుందని రుచుల కోసం ఏదీ తినద్దు. ఆకలి వేస్తే తినండి, అందులో ఇబ్బంది లేదు. అంతవరకు దేనికి?
మీరు భోజనం పగలే చేస్తారు కదా. ఈ 12 గంటల్లో మీరు ఎన్నిసార్లు తింటారు? నిద్ర కూడా 12 గంటలు పోతారు కదా. ఆ నిద్రలో మీరేమీ తినరు కదా. నిద్ర నీకు ముక్తినిస్తుందా? ఏ పని చేయనంత మాత్రాన ముక్తి వస్తుందనుకోవటం పొరపాటు, అది మూఢత్వము. అసలు ఈ పనికి ముక్త స్థితికి ఎట్టి సంబంధము లేదు. మీరు అనుకుంటారు జీవన్ముక్తులు ఉన్నారని, విదేహముక్తులు ఉన్నారని, దేహముండగా సత్యం స్థితిలో ఉంటారని, దేహం రాలిపోయిన ఆ సత్యస్థితిని విడనాడరని అనుకుంటారు. ఉన్నదే ముక్తులు. మహర్షి ఏమంటున్నారో తెలుసా ఈ సందర్భంలో? ముక్తి లేదే, ముక్తులు ఎక్కడి నుంచి వస్తారు? చూడండి, ముక్తి లేదే, ముక్తులు ఎక్కడి నుంచి వస్తారు? ఉన్నది అహంస్ఫురణ. దాన్ని ముక్తి అనుకుంటే అనుకోవచ్చు, కానీ బంధం ఎవరికో చూడు. బంధం ఉంటే కదా ముక్తి ప్రస్తాపన వచ్చేది. నాకు నేను అంటావు బంధం, ఆ నేనుందేమో చూడు. మీరు అనుకోవచ్చు కొన్ని కొన్ని సాంప్రదాయాలు ముక్తిని ప్రతిపాదిస్తాయి కదా. ఎవరెన్ని చెప్పినా మహర్షి దృష్టిలో ఉన్నది ఒకటే ఆత్మ, అది సదృశ్యము. ముక్తి, జీవన్ముక్తి, విదేహముక్తి ఇవన్నీ కూడా ఊహాజనితములు, అజ్ఞానులు అనుకునే మాటలే తప్ప ఆత్మ ఎన్నడూ నేను జీవన్ముక్తున్నని, దేహమున్నా లేకపోయినా నేను ఉన్నానని అది చెప్పదు కదా. ముఖ్యంగా జ్ఞానికి బంధమని నువ్వు అనుకుంటున్నావు, అసలు అటువంటి స్పృహే ఉండదు. దేహాత్మ బుద్ధిని కలిగించే గ్రంథి తెగిపోయి ఉంటుంది నాయన.
ఇక్కడ బంధం ఒకటి ఉందని, విమోచన ఉందని అనుకుంటున్నావు. ఆ ముక్తిలో వివిధ దశలు ఉన్నాయని భావిస్తావు. అటువంటిది ఏదీ లేదు. ఇవన్నీ దేహాత్మ బుద్ధితో అజ్ఞానికి వచ్చే ఆ ఆలోచనలే తప్ప మరొకటి కాదు. ఇవన్నీ ఎందుకు చెబుతున్నారు? అజ్ఞానాన్ని సడలించుటకు చెప్పినవే తప్ప మరొకటి కాదు. ఉన్నది ఒక్క ముక్తియే, అదే ఆత్మస్థితి, అదే నీ సహజ స్థితి. ఉన్నానన్న ఎరుక అదే తురీయము, అంతకు మించి మరొకటి లేదు. మంచిది, మౌనమే నీ సహజత్వం.